అందరికీ నమస్కారం అండి. నా పేరు జయరామ్. మీరు చూస్తున్నారు Property Pulse యూట్యూబ్ ఛానల్. ఈరోజు విజయవాడ నున్న గ్రామంకి చెందినటువంటి మణికంఠ నగర్లో ఒక రెండు వందల గజాల స్థలం చూస్తున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది గొల్లపూడి వెళ్ళే రూట్ మాట. మీకు కనబడే బిల్డింగ్స్ అన్నీ కూడా గొల్ల ELURU మన విజయవాడ టు గొల్లపూడి హైదరాబాద్ వెళ్ళే రూట్లో ఉన్నటువంటి బైపాస్ ఆనుకుని మాట మణికంఠ నగర్. ఈ బిల్డింగు పక్కగా మనకి స్థలం అండి. ఇది రెండు వందల గజాలు మాట. ముప్పై ఆరు యాభై కొలతలు, రెండు వందల గజాలు. ఈ గజం వచ్చేసరికి ఇరవై వేలు చెప్తున్నారండి. మరిన్ని వివరాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసరికి కరెక్ట్గా గొల్లపూడి బైపాస్ నుంచి కేవలం కిలోమీటర్ మాత్రమే. మరిన్ని వివరాలకి కామెంట్ బాక్స్లో నా నెంబర్ ఇవ్వడం జరిగింది.